నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి నమస్తే జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం లా అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అస్ట్రాలజర్ టారో కార్డ్ రీడర్ అండ్ వేదిక్ న్యూట్రిషనిస్ట్ శ్రీమతి వనజ రామశెట్టి గారు మనతో పాటు మాట్లాడదాం వంజ నమస్తే అండి నమస్తే మా పద్మిని వంజ కాలభైరవుడి ఆరాధన విషయం గురించి చాలా విశేషంగా చెప్తూ ఉంటారు కొన్ని కొన్ని జటిలమైన సమస్యల నుంచి కూడా కాలభైరవుడు మనల్ని ఎలా కాపాడుతాడో చెప్పే విధానాన్ని చాలా ఆశ్చర్యపరుస్తుంది బాబా అంత అలా ఉంటుంది అంత పవర్ ఉంటుందా ఇక బహుళ పక్షంలో వచ్చేటటువంటి అష్టమిని చాలా అద్భుతంగా వినియోగించుకుని స్వామివారి ఆరాధన చేస్తూ ఉంటారు ఎట్లా అండి అసలు ఎట్లాంటి సమస్యల్ని అధిగమించడం కోసం అంటే ఇప్పుడు ఈ అష్టమిక ఆ అష్టమిక అని కాకుండా ఆయన ఆరాధన ఎప్పుడెప్పుడు చేయాలి ఎలా చేయాలి ఎలాంటి సమస్యల నుంచి బయట వివరిస్తారా తప్పకుండా కాలభైరవుడు అంటే మన టైం ని మనకు అనుగుణంగా మార్చే భగవంతుడే ఆయన శివ స్వరూపాలు అరవై నాలుగులో ఈయన ఒక స్వరూపం అనమాట అయితే చాలా మంది అంటుంటారు నా టైం బాగాలేదు నా టైం సాధారణంగా నా టైం ఎలా ఉంది నా టైం అంతా ఎప్పుడు చూసినా ఇలాగా ఉంటుంది సో ఇట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రము ఖచ్చితంగా కాలభైరవుడు ఆరాధన చేసుకుంటూ వెళ్ళిపోవడమే ఓకే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇన్ని ఇప్పుడు స్పిరిచువల్ గా చాలా మాట్లాడతా ఒకటి హెల్త్ పరంగా మాట్లాడుతూ చాలా స్పిరిచువల్ గా మాట్లాడుతున్నప్పుడు ఏమవుతుంది అంటే అందరికి తెలుసు నేను ఎక్కువ సాయి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉంటాను నేను ఏకాదశి ఈ రెండు చాలా మస్ట్ గా మిగతావన్నీ ఏంటంటే నా లైఫ్ లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నాకు అనిపిస్తుంది కదా ఈ డైరెక్షన్ నేను వెళ్తే ఓకే అదే చిన్న చిన్న ఉంటాయి అందరు అందరి లైఫ్ లో ఇబ్బందులు ఉంటాయి ఎవరికి లేవనమాట ఎంత పెద్ద అంబానీలు కన్నా ఏదో ఎంత చెట్టుకి అంత గాలి ఉంటుంది అంతే అయితే అట్లా వచ్చినప్పుడు కొన్ని అనమాట నేను ఇప్పుడు కొన్ని వారాలు ఈ పూజ చేసుకుంటాను అష్టమి చేసుకుంటాను అట్లా అనుకున్నప్పుడు చక్కటి రిజల్ట్ సమస్య సాల్వ్ అయిపోవడం సమస్యలు సాల్వ్ అవ్వడం మీ పర్సనల్ క్వశ్చన్ అడిగేస్తున్నా అనుకోకపోతే ఎట్లాంటి సమస్యలు వచ్చేవి మీకు ఎట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు అష్టమిని వినియోగించుకున్నారు సమస్య ఏం చెప్పకండి అంటే పర్లేదు పర్లేదు నేను చెప్తాను నేను ఒక దగ్గర ఒక ల్యాండ్ మేము బేసిక్ గా ఓకే ఎంత అయినా అవ్వట్లేదు అంటే ఆ టైం కి అది అమ్మాలి అని అనుకున్నాము సరే ఇంకా నాకు అనిపిస్తుంది అనమాట ఏంటి ఆ టైం కి అంటే ఆ టైం కి మనకు ఇన్వెస్ట్మెంట్ ఆ మనీ రావాలి మన చేతికి అండ్ మనం కొన్న ప్రాపర్టీ ఏదైతే ఉందో అది మనం కొన్న కొంచెం ఏదో ఒక ప్రాఫిట్ ఉండాలి అట్లాంటప్పుడు మీకు నేను ఫైవ్ వీక్స్ ఫైవ్ ఫైవ్ వీక్స్ చేసి వదిలేసాను ఫైవ్ వీక్స్ చేసిన నెక్స్ట్ టూ మంత్స్ కి వర్క్ ఓకే సో క్రెడిట్ అక్కడ ఇవ్వాల్సిందే అంటే ఇలా అవగానే ఫిఫ్త్ వీక్ అవ్వగానే నెక్స్ట్ డే నాకు ఏదో అలా కాదు అసలు ఏంటంటే నేను నా ప్రాసెస్ అవుతుంది కదా అంటే ఇప్పుడు నేను చేసిన పూజ ఒక ఫలితం రావాలి అంటే కొంచెం టైం పడుతుంది అప్పుడు ఐదు వారాల్లో నాకేం లేదు మైండ్ లో ఈ పని అవ్వాలి కాదు ఫస్ట్ మొక్కుకున్నాను భగవంతుడా ఈ పని అయితే బాగుంటది అని నాకు ఎవరో సజెస్ట్ చేస్తారు అంతే ఇప్పుడు కొన్ని మనకు కూడా తెలియదు కదా సజెస్ట్ చేస్తారు చెయ్యి చూద్దాం ఎట్లా ఉండదు ఫైవ్ అయితే అయిపోయింది ఎట్లా చేసుకున్నారు ఫైవ్ అంటే అయితే ఇది చెప్తారు ఇప్పుడు ఎట్లా చేయాలంటే ఐదు బుధవారాలు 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 శ్రేష్టం అనమాట కాలభైరవుడికి ఐదు బుధవారాలు చేయాలి ఐదు బుధవారాలు చేసేటప్పుడు ఏంటంటే మనం కొంచెం నియమం నిష్ఠాయం ఇవన్నీ చాలా అవసరం ఎవరైతే నాన్ వెజ్ ఆల్కహాల్ ఇవన్నీ ఉంటాయి అవన్నీ వదిలేయాలి ఐదు వారాలు ఒక మంచి మొక్కుకొని మొదలు పెట్టడము చాలా శ్రేష్టం అనమాట అప్పుడు ఏం చేస్తామంటే కాలభ రోడ్డుకి టెంపుల్ కే అంటే ఇంట్లో మీరు కాలభైర అష్టకం చదివి ఇంట్లో మామూలుగా నెయ్యి దీపం అది పెట్టి కాలభైర ఆష్టకం అది చదువుకోవచ్చు చదువుకున్న గుడి దగ్గరికి వెళ్ళండి శ్రేష్టం గుడి గుడి దగ్గరికి వెళ్తే గుడి కాలభై రోడ్ కూడా టెంపుల్స్ ఉన్నాయి మన దగ్గర ముషీరాబాద్ లో ముషీరాబాద్ లో హైదరాబాద్ లో హైదరాబాద్ లో ఉన్నాయి ఒకవేళ లేకపోతే ఇప్పుడు ఈ వీడియో ఏదైనా మారుమూల శివాలయానికి వెళ్ళొచ్చు మారుమూల గ్రామాల్లో ఉందండి లేదండి మాకుండా శివాలయం కెళ్ళిపోయి శివుడే కదా శివుడే కదా ఆయన కూడా శివాలయానికి వెళ్ళండి కానీ ప్రత్యేకంగా కాలభై రోడ్ టెంపుల్ ఉంటే మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు వెళ్ళి ఆ రోజు ఏం చేస్తారంటే అక్కడ కూడా అవినీతితో అవి దీపాలు అవి పెట్టి ఆయనకి ప్రసాదంగా ఏంటి అంటే మీరు అటుకుల పాయసం పెడతారు అండ్ పాలతోటి చేసిన కోవా కానీ కళాకన్నా అంటాం కదా అది పెడతారు అన్నమాట అయితే అక్కడ ఏమి ప్రసాదంగా ఉంచినా మీరు మీ మనసులో కోరిక చెప్పి కాలభైరాష్టకం ఆష్టకాన్ని నేను ఫైవ్ టైమ్స్ చదివేదాన్ని ఫైవ్ వీక్స్ చేస్తున్నాను కాబట్టి ఫైవ్ టైమ్స్ చదివా ఫైవ్ టైమ్స్ చదివి అక్కడ మీరు ఎక్కడైతే టెంపుల్కి వెళ్తున్నారో ఈ ప్రసాదం అటుకులు పాయసం ముందు ఇది పెట్టేసి అక్కడ సగం టెంపుల్ దగ్గర పనిచేసి సగం మీరు ఇంట్లోకి తీసుకుని వచ్చేసారు అంతే అంతే చాలా సింపుల్ అనమాట ఇదే కాకుండా మనకి శుక్లపక్షంలో వచ్చే అష్టమి ఏదైతే ఉంటదో దుర్గాష్టమి మాస దుర్గాష్టమిగా ఆ రోజు కూడా మీరు ఈ సేమ్ కాళభైరవుడికి పూజ సేమ్ ప్రొసీజర్ ఇలాగే చేస్తే మాత్రం చాలా కాలభైరవుడు అంటేనే మన టైం ని సెట్ కాలభైరవుడు ఒకటి అండ్ కాళీ మాత కూడా ఇద్దరు కాంబినేషన్ కదా వాళ్ళిద్దరికి గనక మనం ఆరాధన చేసినట్టయితే మనం ఎటువంటి బ్యాడ్ టైం అయినా కానీ దాని కరెక్షన్ ఆటోమేటిక్ గా అయిపోతుంది అనమాట టైం సెట్ అయిపోద్ది అనమాట మనకి అంతే ఇంకా ప్రత్యేకంగా ఆదివారం అష్టమి వచ్చినప్పుడు ఆ ప్రత్యేకించి చేయాల్సింది ఏంటంటే ఇంట్లో మనకి నెగిటివ్ ఎనర్జీస్ బాగా ఉన్నాయి అని అనిపిస్తూ ఉంటది మనకి ఏంటి ఇంట్లో ఒకలాంటి ఆ వైబే బాగుండు ఇంట్లో మొత్తం వాళ్ళ నుంచి పెద్దోళ్ళ దాకా మొత్తం డల్ ఫేసెస్ ఉంటాయి వాళ్ళకి చదువుల పరంగా కానివ్వండి ఆరోగ్యపరంగా కావండి ఫ్రీక్వెంట్ హెడ్ ఎక్స్ అనుకున్న పనులు అవ్వకపోవడం ఇవన్నీ ఉంటాయి అవన్నీ కాకుండా ఎవరో మనం అనుకు మనకు ఒకటి ఫీలింగ్ ఉంటుంది కదా మన మా ఇంటికి డిస్టర్ తగిలింది మా ఇంట్లో వాళ్ళకి కాస్త నెగిటివ్స్ అయినాయి అని అట్లాంటి వాళ్ళు ఇలా ఆదివారం అష్టం వచ్చినప్పుడు సాయంత్రం పూట చక్కగా ఏం చేస్తారంటే రెండు ప్రొసీజర్లు ఒకటి ఇంటికి గుమ్మడకాయ తిప్పి డిస్టిక్ గుమ్మడికాయ అంటే తిప్పి కొట్టేయండి గుమ్మడికాయ ఉంటుంది కదా ఇంటి గుమ్మానికి తిప్పి కొట్టి పెట్టేయాలి బూడిది గుమ్మడికాయ చిన్నది ఉంటే దాన్ని కట్ చేసి దాంట్లో మధ్యలో ఉన్నదంతా తీసేసి అందులో కొంచెం వత్తు పొడుగు వత్తులు వేసి చిన్న గుమ్మడికాయ తీసుకుంది ఈ బూడిది గుమ్మడికాయ రెండు ముక్కలు చేసి అందులో అష్టమూలిక తైలం అయితే శ్రేష్టము అయితే ఇది ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి అంటే చేయగ చేయగలుగుతాము అన్న వాళ్ళు మాత్రమే చేయండి చేసి ఆ గుమ్మ ఆ గుమ్మడికాయకి కాస్త పసుపు కుంకుమది పెట్టి ఒత్తులు అందులో వేసి దాంతో దీపం పెట్టండి అందులో పెట్టి గుమ్మానికి అటు ఇటు పెట్టేసేయండి అది పెట్టిన తర్వాత మీ ఇంటికి ఎర్ర గుమ్మడికాయతో చక్కగా దిస్త తీసేసి ఎటువంటి ఆటంకాలు గాని ఎటువంటి నెగటివిటీస్ కానీ ఎటువంటి దృష్టి దోషాలు ఏమన్నా ఉన్నా పోవాలని చెప్పి చక్కగా కాలభాయి రోడ్డుకి దండం పెట్టుకొని కాలభ రాష్ట్రం చదివితే ఇలాగ ఆదివారం అష్టం వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్ గా ఒకటి చేయాలి ఈ ఫైవ్ వీక్స్ తో సంబంధం లేకుండా కూడా చేయాలి లేకుండా ఫైవ్ వీక్స్ సెపరేట్ అది వెడ్నెస్డేస్ ప్రతి బుధవారం చేయాల్సిందే ఇలా చేస్తే చక్కటి రిజల్ట్స్ చూస్తాం మనం అష్టకం జనరల్ గా చాలా సులువుగా ఉంటుంది ఒక రెండు మూడు సార్లు మనం దృష్టి పెట్టి వింటే వచ్చేస్తుంది అసలు నోటికి అయినప్పటికీ మాకు చదవడం రాదు అనుకునే వాళ్ళ పరిస్థితి ఏమిటండి అయితే చాలా మంది తెలుగు మాట్లాడతారో తెలుగు చదవడం రాదు మా ఇంట్లో కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు ఎవరు అని అడగద్దు నాకు వచ్చు అయితే వాళ్ళకి తెలుగు ఇంగ్లీష్ లో రాసి పెట్టేస్తాను ట్రాన్స్లేట్ అయితే ఇంగ్లీష్ లో మనం ఎలా అయితే మెసేజెస్ రాస్తామో అట్లా రాసుకొని చదివేసేయండి తెలుగు ఇంగ్లీష్ కూడా రాదండి అసలు ఇంకా వినడం అంతే ఇంకా లాస్ట్ ఆప్షన్ వినడం ఒక్కటే మనకు ఆప్షన్ బట్ కాన్సన్ట్రేట్ చేసి వినాలి ఆ కాన్సన్ట్రేట్ చేసి వినాలా అది వినేటప్పుడు మీరు జస్ట్ ఆ కాలభైరవుని స్మరించుకుంటూ అది విని అర్థం చేసుకోండి యాక్చువల్గా ఏంటంటే ఇవి మీరు గూగుల్లో చూసినప్పుడు దాని మీనింగ్ కూడా ఇస్తే ఇచ్చేస్తారు ఆ మీనింగ్ తెలుసుకున్నప్పుడు ఏ స్తోత్రం చదివినా ఏ సహస్రనామాలు చదివినా మనం దాని అర్థం తెలుసుకొని చదివినప్పుడు మనకు ఉండే ఫీలింగ్ ఏదైతే ఉంటుందో మనకు తెలుస్తుంది ఓకే నేను ఏదో గుడ్డిగా చదివేస్తున్నాను కాకుండా మనకు అర్థం తెలుసుకొని చేసే దాంట్లో ఇంకా చాలా పవర్ ఉంటది బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అద్భుతం అయితే కాశీ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆయనని దర్శించుకోకుండా ఉంటారు వెళ్ళాల్సిందే వెళ్ళి అసలు ఆయన దర్శనం చేసుకుంటే అక్కడ విశ్వనాథుడిని దర్శించుకుంటే ఎంత ఆనందం అనిపిస్తుందో అలా అనిపిస్తుంది తప్పకుండా ఎప్పుడైనా కాసి వెళ్ళినప్పుడు రైట్ అండి ఏ కష్టమైనా కాలంలోనే వస్తుంది కాబట్టి కష్టం నుంచి అధిగమించాలంటే కాలభైరుడు ఆరాధన చేసుకోవాలి అని చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు కృతజ్ఞతలు వంజ గారు నమస్తే అండి నమస్తే